రానున్న మూడు నాలుగు నెలల్లో బ్రాహ్మణ వెల్లెమాల రిజర్వాయర్ ద్వారా అరవై ఐదు ఎకరాలకు సాగునీరు అందిస్తామని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలం బ్రాహ్మణ వెల్లెములలో బడిబాట కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు యూనిఫామ్స్, పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల బలోపేతం చేసేందుకు త్వరలోనే పదమూడు వేల కొత్త టీచర్ పోస్టులను భర్తీ చేస్తున్నామని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలను పటిష్టం చేసి నాణ్యమైన విద్యను అందించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల కోట్ల రూపాయలతో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు పనిచేస్తున్నాయన్నారు. ఇందులో భాగంగానే నల్గొండ జిల్లాకు యాభై కోట్ల రూపాయలను మంజూరు చేసినట్లు వెల్లడించారు. నలభై వేల కోట్ల రూపాయలతో మూసి ప్రక్షాళనలకు ముఖ్యమంత్రి కంకణం కట్టుకున్నట్టున్నారని, ఆరు నెలల్లో మూసి సెవరేజ్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామన్నారు. అనంతరం కలెక్టరేట్లో నైపుణ్య శిక్షణలో కోర్సు పూర్తి చేసిన వంద మంది అమ్మాయిలకు సర్టిఫికెట్లను అందజేశారు.
ప్రజల సమక్షాన బడిబాట కార్యక్రమం నిర్వహించుకోవడం, ఆ బడిబాట పరంగా మీరే చూశారు. ఇప్పటికే మన రిపేర్స్ కానీ బాత్రూమ్స్ కానీ ఇవన్నీ కూడా రిపేర్ వర్క్ స్టార్ట్ చేసుకుంటూ పెయింటింగ్స్ వర్క్ స్టార్ట్ చేస్తూ పుస్తకాలు అడ్వాన్స్గా ఇవ్వడం చరిత్రలో ఫస్ట్ అనుకుంటా బహుశా. దాంతోపాటు ఒక జత అడ్వాన్స్గా దాదాపు ఐదు వందల రూపాయలు మహిళా సంఘాల ద్వారానే కుట్టించినాం. మహిళా సంఘాల ద్వారానే, బయటి వారికి ఇయ్యలే. చదువు ఉంటేనే తప్ప అభివృద్ధి చెందదు. కాబట్టి అది కూడా పేదవాళ్ళు ఇవాళ రెండు ఉపవాసాలు ఉండి గల్లీ గల్లీకో ప్రైవేట్ స్కూళ్ళు ఏర్పడి వాళ్ళు ఇవాళ పేదవాడు ఎట్లయిందంటే ఉపవాసాలు ఉండి పిల్లలు చదువుకునే పరిస్థితి నుంచి ఇవాళ ప్రభుత్వం స్కూల్లోనే ఇంగ్లీష్ మీడియం కానీ అన్ని వసతులు పెట్టుకుంటూ ముందుకు పోవాల లక్ష్యంతో ఈరోజు బడిబాట జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని గ్రామంలో ప్రారంభించుకున్న సందర్భంగా పాల్గొన్న ప్రజలందరికీ, అలాగే ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సరం ఆరు వందల కోట్లు పెట్టి స్కూళ్ళు రిపేర్ చేసే కార్యక్రమం.